Friends, welcome back to our channel. తెలంగాణలో జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే పలు పేపర్లలో రావడం జరిగింది, చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సాక్షి పేపర్లో జాబ్ కాలెండర్ జాడేది అని ఒక పెద్ద ఆర్టికల్ అయితే రాశారు. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో నిలిచిన నోటిఫికేషన్ల జారీ. ప్రస్తుతం వర్గీకరణ పూర్తయినప్పటికీ ఇప్పటికీ వెలువడని వైనం. గత ఏడాది క్యాలెండర్ ప్రకటనల గడువు ముగిసి దాదాపుగా నాలుగు నెలలు కావస్తున్నప్పటికీ కొత్త క్యాలెండర్ ఊసేలేదు. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగులు నిరాశ, అయోమయం నెలకొంది. సో సాక్షులు అయితే పెద్ద ఆర్టికల్ రాశారు, మీరు చూడొచ్చు. మెయిన్ పేపర్లో ఫస్ట్ ఆర్టికల్ ఇదే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియను నిర్దిష్ట విధానంలో చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలన్న జాబ్ క్యాలెండర్ అమలు జాడ కనిపించట్లేదు. ఏడాది కాలంలో భర్తీ చేయబోతున్న ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ, అదేవిధంగా తదితర అంశాలకు సంబంధించిన సమాచారంను ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే జాబ్ క్యాలెండర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ క్యాలెండర్ ఏటా ప్రకటిస్తే అభ్యర్థులు వ్యూహాత్మక లక్ష్యంతో ముందుకు పోవచ్చనే ఆలోచనతోటి ప్రజాప్రభుత్వం జాబ్ క్యాలెండర్ తెరపైకి తెచ్చింది. ఇందులో భాగంగానే గత ఏడాది ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. అందులో గ్రూప్ వన్ ఉద్యోగులతో పాటు ఇతర కేటగిరీలకు చెందిన పదిహేను రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ల విడుదల, పరీక్షా ఫలితాలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే పొందుపరిచినప్పటికీ దానికి సంబంధించి అమలు అయితే అసలు ఇప్పటివరకు కాలేదు. సో మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అయితే ఈ జాబ్ క్యాలెండర్ ప్రారంభం కావాల్సినప్పటికీ జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ముగియాల్సి ఉంది. అంటే ప్రస్తుతం జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. అంటే ఇప్పటి వరకు వీటికి సంబంధించిన అమలు అయితే లేదు. మీరు చూడొచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఫార్మసిస్ట్ కానీ, గెస్టెడ్ పోస్టులు కానీ, ఇంజనీరింగ్ పోస్టులు కానీ, గ్రూప్ వన్ పోస్టులు కానీ, అదేవిధంగా వివిధ శాఖలలో ఉన్న గెస్టెడ్ పోస్టులు, టీచర్ పోస్టులు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులతో పాటు ఇందులో టీ టెట్ ఒకటి మాత్రం నిర్వహించారు. గ్రూప్ వన్ మెయిన్స్ కానీ, అంటే మరొక పాత గ్రూప్ వనే ముగియలేదు, ఇంకొక గ్రూప్ వన్ మెయిన్స్ ఎక్కడ ముగుస్తుంది. అదేవిధంగా ఎస్ఐ పోస్టులు కానీ, అదేవిధంగా మనకు కానిస్టేబుల్ పోస్టులు కానీ, డిగ్రీ కాలేజీ పోస్టులు కానీ, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, అదేవిధంగా వివిధ కేటగిరీలో ఉన్న ఎగ్జిక్యూటివ్ పోస్టులు. సో ఈ విధంగా మనకు పాత జాబ్ క్యాలెండర్ ఏదైతుందో అది సెప్టెంబర్లో పని ఈ జూలై వరకు ముగియాల్సి ఉండగా ఇప్పటి వరకు ప్రారంభమే కాలేదు. సో దీనికి సంబంధించిన ఆర్టికలే పెద్దగా రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కూడా ఏప్రిల్ పద్నాలుగు నాటికే ముగిసింది. సో దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా రావడం జరిగింది. సో ప్రభుత్వం ఏదైతుందో ఇప్పటివరకు ఈ ఏదైతే సాకు చూపిస్తూ వస్తుందో ఈ సాకు అనేది నిరుద్యోగులకు పెనుభారంగా మారింది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే బీఎడ్ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద డెబ్బై శాతం పోస్టులను కేటాయించాలని ఒక పాదయాత్ర అయితే చేపడుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఇప్పటివరకు అయితే ఎస్జిటితోటి దాదాపుగా మనం చూసుకున్నట్లయితే డెబ్బై శాతం వచ్చేసి ప్రమోషన్ల ద్వారా నింపుతుంటే ముప్పై శాతం మాత్రమే ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అయితే బీఎడ్ అభ్యర్థులు ఏమంటున్నారంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో డెబ్బై శాతం పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, ముప్పై శాతం పోస్టులను ప్రమోషన్ ద్వారా నింపాలని అయితే కోరుకుంటున్నారు. సో దానికి సంబంధించి పాదయాత్ర అయితే చేపట్టబోతున్నారు. సో పదో తారీఖు నుంచి అయితే ఈ పాదయాత్ర ఉండబోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రభలో మళ్ళీ ఉద్యోగాల జాతర అనే ఆర్టికల్ ఇక్కడ రాశారు. సో సాక్షి ఆర్టికల్కు డిఫరెంట్గా క్వైట్ ఆపోజిట్గా ఆంధ్రప్రభ అయితే రాయడం జరిగింది. ఇరవై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరిన జాబితాలు, కొత్తగా రోస్టర్లు, రిజర్వేషన్లు, ప్రభుత్వ కసరత్తు. సో ఈ విధంగా అయితే రాశారు ఆంధ్రప్రభలో. సో అతి త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఉండబోతుంది. సో వాటికి సంబంధించిన ఏవైతే ఇండెంట్లు ఉన్నాయో ఆ ఇండెంట్లు మనకు వివిధ నియామక సంస్థలకు చేరినట్లు ఆంధ్రప్రభ పేర్కొంది. సో చూడాల్సి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చారన్నమాట కొత్త జాబ్ జాబ్ క్యాలెండర్ ప్రకారం అమలు చేయబోతున్నట్టు ఏ పోస్టులు ఉండబోతున్నాయని కూడా ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ ఉద్యోగాలు ఒక పద్నాలుగు వేల ఉద్యోగాలు. సో ఈ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే మనకు అవకాశం ఉంది. సో ఇప్పటికే మనకు రోస్టర్కు ఏజెన్సీ ప్రాంతాల్లో రోస్టర్కు కమిటీ నియమించారు. సో ఆగస్టులో ఈ అంగన్వాడీ ఉద్యోగాలు స్థానిక సంస్థలు ఉండనట్లయితే మాత్రం ఆగస్టులో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంది. ఆర్టీసీ ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని పలు దఫాలు అయితే మంత్రులు పేర్కొన్నప్పటికీ ఇప్పటిదాకా దీని యూజ్ లేదు. ఇక పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలు కూడా రావాల్సి ఉంది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బీట్ ఆఫీసర్ పోస్టులు అయితే అలాగే ఉండిపోయాయి. గురుకులాలో చాలా వరకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. చెప్పుకున్నాం మనం ప్రీవియస్ వీడియోలో మూడు వేల వరకు బ్యాక్లాగ్ పోస్టులు అయితే గురుకులాల్లో ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ లెక్చరర్ పోస్టులతో పాటు టీచర్ పోస్టుల భర్తీ కూడా కావాల్సి ఉంది. ఇప్పటికే టెట్ పూర్తయింది, ప్రాథమిక కీ కూడా రావడం జరిగింది. సో ఐదు వేల పోస్టులు అయితే మనకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. నిన్ననే సీనియారిటీ లిస్ట్ కూడా ప్రిపేర్ అయ్యి రెడీ అవుతుంది. అదేవిధంగా మనకు ఒక వెయ్యి పోస్టులు అయితే ప్రమోషన్ల ద్వారా కొత్తగా మనకు పునః ప్రారంభించిన స్కూళ్ళలో మరొక ఐదు వందల పోస్టుల వరకు, సో ఈ విధంగా ఏడు వేల పోస్టుల వరకు టీచర్ పోస్టులు అయితే వేయడానికి అవకాశం ఉంది. సో ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. ఆంధ్రప్రభలో మాత్రం సో ఇప్పటికే మనకు ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవి వివిధ సంస్థలకు చేరినట్లు రాశారు. నెక్స్ట్ గ్రూప్ వన్ పిటిషన్లపై హైకోర్టు తీర్పు వాయిదా. సో మన గ్రూప్ వన్ పైన అయితే చాలా రకాల కేసులు ఉన్నాయి. సో వాటికి సంబంధించిన ఇరుపక్షాల వాదన అయితే విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఓకేనా, ఈ తీర్పు అనేది రిజర్వ్ చేయడం జరిగింది. అతి త్వరలోనే తీర్పు అయితే వెల్లడించబోతుంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే బ్యాంక్ ఆఫీసర్ కొలువు కొట్టేలా మనకు ఒక సాక్షి అయితే ప్రిపరేషన్ ప్లాన్ను ఇచ్చిందనమాట. దాదాపుగా ఐదు వేలకు పైగా పీఓ పోస్టుల భర్తీకి ibps ఇటీవలే నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, సో ఏ విధంగా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది, ఎంపిక ప్రక్రియ అనే అంశాలకు సంబంధించి పెద్ద ఆర్టికల్ అయితే సాక్షిలో రావడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా వార్తల్లో చూసినట్లయితే నవంబర్ తర్వాతే టీజీపీఎస్సీ నోటిఫికేషన్ అని ఇంకొక ఇంపార్టెంట్ ఆర్టికల్ రాసింది. ఇంకా పూర్తి కాని గ్రూప్ వన్ గ్రూప్ టూ నియామకాల ప్రక్రియ, మొదలు కాని group three certificate verification. So ఇందులో మాత్రం వాస్తవం ఉంది. సో ఇప్పటి వరకు మనకు ఇది నిర్వహించిన గ్రూప్ వన్ పూర్తి కాలేదు, గ్రూప్ టూ కూడా ఇంకా వెరిఫికేషన్ నడుస్తూ ఉంది. మొదలు కాని గ్రూప్ త్రీ నోటిఫికే verification. So group three verification షెడ్యూల్ను ప్రకటించి వాయిదా వేశారు. ఎందుకంటే మళ్ళీ బ్యాక్లాగ్ పడబోతున్నాయని తెలిసి తెలిసి గ్రూప్ టూ పూర్తి అయిన తర్వాతనే, గ్రూప్ టూ పూర్తి కావడానికి ఈ జూలై పట్టేటట్టుంది. సో గ్రూప్ త్రీ వెరిఫికేషన్ అనేది ప్రారంభానికి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ పైనే పట్టడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ పూర్తి కావడానికి అక్టోబర్ వరకు అవకాశం మనకు టైం పట్టడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ థర్టీ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని ఇప్పటికే హైకోర్టుకు ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి సెప్టెంబర్ థర్టీ వరకు ఎలక్షన్స్ నిర్వహించినట్లయితే మాత్రం అప్పటిదాకా ఏ నోటిఫికేషన్స్ ఉండవు టీజీపీఎస్సీ నుంచి అని ఇక్కడ వార్త అయితే ఆర్టికల్ రాసింది. నవంబర్ తర్వాతనే, అంటే ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ప్రక్రియ మొత్తం పూర్తి చేసిన తర్వాతనే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇంకా కొత్త పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందన్నట్టు ఇక్కడ రాశారు. మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటే చిన్న చిన్న పోస్టులు ఉంటే ముందుగా అంటే ఇండెంట్లో ఉంది అన్ని రోస్టర్ పాయింట్ రెడీగా ఉంటే మాత్రం చెప్పలేం. స్థానిక సంస్థల ఎన్నికలోపు చిన్న చిన్న ఏదైతే డిప్యూటీ ఈఓ కానీ డైరెక్ట్ లెక్చరర్స్ కానీ అది రావడానికి మాత్రం అవకాశం ఉండ ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఇది మనకు ఈరోజు ఉన్న ముఖ్యమైన టీజీపీఎస్సీ అదేవిధంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.